హలో అందరికీ, welcome to my channel. Nenu Mee Sravya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కరివేపాకు పచ్చడి అండి. హెల్త్కి ఎన్నో మంచి బెనిఫిట్స్ ఉన్న కరివేపాకుతో పచ్చడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపించాను. రోజు కొంచెం అన్నంలో వేసుకొని తినడం వల్ల మన హెయిర్కి అలాగే స్కిన్కి చాలా మంచిది. అండ్ అలాగే ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఇంకా విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి రోజు కొంచెమైనా తినాలన్నమాట. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అండ్ లైక్ చేయకుండా కరివేపాకు పచ్చడిని ఎలా చేసుకోవాలో దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక బౌల్ నిండా ఇలా కరివేపాకు అయితే తీసుకున్నాను అనమాట. ఇలా కొంచెం ముదురుగా ఉండి ఫ్రెష్గా ఉండే ఆకులను అయితే తీసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఆకు మొత్తాన్ని ఒకటికి రెండు సార్లు మంచిగా వాష్ చేసేసుకోండి. ఇలా మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఆ లోపు మిగతా ప్రాసెస్ని చూద్దాము. అందుకోసం మిక్సీ జార్ తీసుకోండి. ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకుందాము. ఇందులోనే ఒక టీ స్పూన్ మిరియాలు, ఇలా ఒక ఫైవ్ టు సిక్స్ వరకు ఎండుమిర్చి వేసుకోండి. వీడియో క్లిప్ మిస్ అయిందనమాట. అలాగే ఒక టీ స్పూన్ దాకా ఆవాలు కూడా వేసుకోండి. వీటన్నిటిని గ్రైండ్ చేసేసుకోండి. ఇలా మంచిగా గ్రైండ్ చేసుకున్నాక ఇందులోకి కరివేపాకును వేసుకుందాము. మనం వాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కరివేపాకు అంతా కూడా దీంట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఇక్కడ నేను ముందుగానే చింతపండు నానబెట్టుకున్నాను. సో చింతపండు కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇది పుల్లగా ఉంటుంది కాబట్టి నేను ఇంకొంచెమే వేస్తున్నాను అనమాట. వాటర్తో సహా మొత్తం వేసేసుకోండి. ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా సాల్ట్ కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇదంతా కూడా మెత్తగా అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైతే కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసేసుకోండి. ఇలా మంచిగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక five to six tablespoon దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే పచ్చడి అంతా కూడా అబ్జర్వ్ చేస్తుంది అనమాట. ఇందులోకి ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు వేసుకోండి. వీటిని బాగా ఫ్రై చేసేసుకోండి. ఇవి ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక ఫైవ్ టు సిక్స్ వరకు వెల్లుల్లిని ఇలా చిన్న క్రష్ చేసి వేసుకోవాలన్నమాట. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని వీటి రెండింటిని కూడా ఫ్రై చేసేసుకుందాము. మీకు కావాలంటే ఎండుమిర్చి వేసుకోవచ్చు, ఇక్కడ నేను వేయట్లేదు. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కొంచెం పసుపు వేసుకోండి. ఇదంతా కూడా కలిసిపోయేలాగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న కరివేపాకు పేస్ట్ని వేసుకుందాము. ఇదంతా కూడా మెల్లిగా వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేసుకోండి. ఆయిల్ అంతా కూడా కరివేపాకు పేస్ట్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఎంత బాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట. ఇలా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేలాగా ఫ్రై చేసేసుకోవాలి. ఒకవేళ మీకు సాల్ట్ సరిపోకపోతే వేసుకోండి. మిరియాలు వేసాం కాబట్టి కారపొడి వేయట్లేదన్నమాట. ఒకవేళ మీకు కావాలంటే కారపొడి కూడా వేసేసుకోవచ్చు. చూడండి, ఇలా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇంతేనండి, మన కరివేపాకు పచ్చడి అయితే రెడీ అయిపోయిందనమాట. వేడి వేడి అన్నంలోకి వేసుకొని కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎక్కువగా హెయిర్ ఫాల్ ఉంటే రోజు కొంచెం తినండి, తప్పకుండా ఆగిపోతుందన్నమాట హెయిర్ ఫాల్ అనేది. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. ఇంకా ఇలాంటి మంచి మంచి recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.